Carrot కొబ్బరి ఫ్రై చాలా తక్కువ ఆయిల్తో అలాగే కారం అస్సలు లేకుండా ఎంతో కమ్మగా ఉండే రెసిపీ అండి. ఇది పెద్దలకి అలాగే పిల్లలకు కూడా చాలా నచ్చుతుంది. సో ఇవాళ మన ఛానల్లో ఈ క్యారెట్ కొబ్బరి ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. పదండి, వీడియో మొదలు పెట్టేద్దాం. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: చిన్న ముక్కల్లా కట్ చేసుకున్న క్యారెట్, పచ్చి కొబ్బరి, కుకింగ్ ఆయిల్, ఉప్పు, పసుపు, కారం, కరివేపాకు, అలాగే పోపు సామాన్లు. అంతే అండి. చాలా తక్కువ ఐటమ్స్తోనే ఈ రెసిపీ తయారవుతుంది. ముందుగా కట్ చేసుకున్న క్యారెట్ని ఒక ప్రెషర్ కుక్కర్లో వేసి చిటికెడు ఉప్పు అలాగే పావు గ్లాస్ నీళ్లు వేసుకొని ఓ 2 విజిల్స్ కొట్టించేద్దామండి. అదండి, ఇలా ఉడికితే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికిన కూర టేస్ట్ బాగుండదు. ఇప్పుడు కడాయిలోని ఒకటే స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో పోపు సామాను వేసేసుకుందాం. తరువాత ఒక 10 కరివేపాకు రెమ్మలు వేసుకొని ఒక అర నిమిషం వేపుకున్న తరువాత మనం ఉడికించిన క్యారెట్ని ఇందులో వేసేసుకుందాం. మంట మీడియం ఫ్లేమ్ చేసుకొని ఒక 1 మినిట్ కుక్ చేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ ఉప్పు, అలాగే చిటికెడు పసుపు, అదేవిధంగా ఒక పావు స్పూన్ కారం వేసుకుంటే సరిపోతుంది. నేను స్టార్టింగ్లో చెప్పాను కదండి, కారం అస్సలు ఎక్కువ ఉండదండి. చాలా కమ్మగా ఉండే రెసిపీ అండి ఇది. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అదండి, అలా ఒక నిమిషం తర్వాత మనం కప్పులో కొబ్బరి తీసుకున్నాం కదండి, అది వేసేసుకుందాం. మేము పావు కేజీ క్యారెట్కి ఒక చిన్న సైజ్ కప్పులో పచ్చి కొబ్బరి తీసుకున్నాం, సరిపోతుంది. ఇప్పుడు మంట పూర్తిగా లో ఫ్లేమ్ చేసేయాలండి, అది గుర్తుపెట్టుకోండి. ఇలా లో ఫ్లేమ్లో ఒక్క 1 నుంచి 2 మినిట్స్ కుక్ చేసుకుంటే మన క్యారెట్ కొబ్బరి ఫ్రై రెడీ అవుతుంది. చూసారా, చాలా కలర్ఫుల్గా ఎంత చక్కగా కనిపిస్తోందో. ఇది అన్నంలో కలుపుకొని తింటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందండి. ఇది చాలా సులువుగా ఎక్కువ హడావిడి లేకుండా చేసుకునే రెసిపీ అండి. మనకి టైం తక్కువ ఉన్నప్పుడు ఇది చేసుకుంటే చక్కగా భోంచేసేయచ్చండి ఆ రోజు. అలాగే పిల్లలకి లంచ్ బాక్స్లా కూడా ఇది చాలా బాగుంటుంది. సో ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు నచ్చితే ఎలా వచ్చిందో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అదేవిధంగా ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేసి మా తెలుగు కుకింగ్ కల్చర్ని సబ్స్క్రైబ్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా భావిస్తున్నాం. మీకు ఏవైనా అవకాశం ఉంటే మా ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాం. Good bye.